అందరికీ షలోం. ఈ సమయంలో Bible Open University India International చెందినటువంటి లాజరస్ ప్రసన్న బాబు గారు మరియు ఇటీవలే చనిపోయినటువంటి లేట్ శ్రీ ప్రకాష్ గంటెల గారు చెప్పినట్లుగా యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని యొద్ద భిక్షమెత్తుకున్నారా, అడుక్కున్నారా అనే అంశం గురించి చర్చించుకుందాం.
ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు?
తన్ను మరణము నుండి రక్షింపగల వానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట?
ప్రార్థనలను యాచనలను సమర్పించి.
ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అనే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. మీకు అర్థమైందా లేదా? యాచన, యాచకులు, యాజకులు కాదు, యాచకులు. యాచన అంటే నాకు ధర్మం చేయండి అయ్యా, నాకు కొంచెం సహాయం చేయండి అయ్యా, నాకు ఇవ్వండి అయ్యా. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అడగడం వక్రీకరణలకు పాలైపోతుంటారు. ఏదో మనం చెప్పాను చూసారా, ఏదో భిక్షగాడు అంటే యేసుక్రీస్తు వారు ఏదో తండ్రి దగ్గర భిక్ష అంటే పదం తాలూకా భావనలు తెలియక ఏ సందర్భంలో అన్నారు, దేనికన్నారు, ఏమండి దానికి సంబంధించిన వివరణ ఇచ్చిన ఆ వివరణలో మాటలు చెప్పరు వాళ్ళు. ప్రజలకి కొత్త వాళ్ళకి చూపించినప్పుడు ఏం చేస్తారు, పూర్తిగా వింటేనే కదా ఏదైనా తెలిసేది. కానీ ఆ పూర్తిగా తెలియనివ్వకుండా మనం ఎక్కడైతే వీళ్ళు యేసు ప్రభువు వారికి తండ్రి జ్ఞానాన్ని భిక్షగా పెట్టాడు, లేదంటే ఈయన దానంగా చేశాడు, నేర్చుకున్నాడు, చాలా రెఫరెన్స్లు మీకు చూపించారు. కానీ వాటిలోనున్న భావాలను వీళ్ళు ఆలోచించకుండా పదాల దగ్గర నిలబడి ఇదిగోండి ఈ పదం అన్నారు, ఇది తప్పు, ఇదిగోండి ఈ పదం అన్నారు, ఇది నేరం కదా అని ప్రజలను రెచ్చగొట్టే పరిస్థితుల్లోనికి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఏదో ప్రజలు వ్యతిరేకం చేసేసినంత మాత్రం మనం భయపడిపోతామా? ఏమండి, ఆయన ప్రజల కోసం మనం ఏమైనా బ్రతుకుతున్నావా? ఏమంటే బ్యాడా? <laughs> ప్రజల దగ్గర బ్యాడ్ అయిపోయినా పర్వాలేదు, దేవుడి దగ్గర ఎప్పుడూ కూడా చెడ్డవారిగా మనం నిలబడకూడదు.
ఒకసారి హెబ్రీ పత్రిక 5వ అధ్యాయంలోకి మనం వెళ్దాం. 7, 8 వచనాలు చదువుతారమ్మా ఎవరైనా?
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆయన అంగీకరింపబడెను. ఆయన
ఆయన ప్రార్థనలో ఆ తీరు, ఆ ప్రార్థన తీరు మీకేం అర్థమైంది? యాచన, యాచన అంటే తెలుసా? యాచన అంటే ఏమిటి?
అడగడం కాదమ్మా, అడుక్కోవడం. అడగడం వేరు, అడుక్కోవడం వేరు. భిక్షాటన, భిక్షమెత్తుకోవడం. ఎవరైనా సాక్షాత్తు దేవుని కుమారుడు.
హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఒకసారి ఏముందో మనం చదువుకుందాం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. అంటే ఇక్కడ ఏమని రాస్తుందంటే, తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి, ఇక్కడ యాచనలు సమర్పించి అనే యొక్క పదము ఉంది కాబట్టి ఉన్నది ఉన్నట్లు వివరించాలి కాబట్టి BOUIకి చెందినటువంటి లాజరస్ ప్రసన్న బాబు గారు మరియు శ్రీ ప్రకాష్ గంటెల గారు ఇక్కడ వ్రాయబడినట్లుగా ఉన్నది ఉన్నట్లుగా వివరణ చేయాలి కాబట్టి ఆ ప్రకారం యాచనలు సమర్పించనని ఉంది కాబట్టి యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని యొద్ద భిక్షమెత్తుకున్నారు లేదా అడుక్కున్నారు అని వివరించడం జరిగింది. వారు అలా చెప్పడంలో తప్పులేదు, ఎందుకంటే బైబిల్లో వ్రాయబడింది వ్రాయబడినట్లు వివరించాలి కాబట్టి వారు ఆ విధంగా వివరించారు. అయితే ఇక్కడ ఈ యొక్క వాక్యము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 5:7లో రాసినటువంటి వాక్యము, ఆ ఒక్క వాక్యాన్ని చదవకుండా అసలు ఇది దేనికి సంబంధించినటువంటి విషయము అనేది ఒకసారి ఫస్ట్ నుంచి 1వ వచనం నుంచి చదువుకున్నట్లయితే ఇంకా కొంచెం మనకి ఒక క్లారిటీ అనేది వస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం నుంచి చదువుకుందాము. ప్రతి ప్రధాన యాజకుడును మనుషులలో నుండి ఏర్పరచబడిన వాడై పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడెను. ఏంటంటే ప్రతి ప్రధాన యాజకుడు మనుషుల్లో నుండి అంటే మనలో నుండి ఏర్పరచబడిన వాడై పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకును మనుషుల నిమిత్తం నియమింపబడును. అంటే అతను ఒక ప్రధాన యాజకుడు అనమాట. అతను దేవుని చేత నియమింపబడతాడనమాట. మనుషుల నిమిత్తం వారి పాపముల నిమిత్తం అర్పణలు అర్పించుటకు దేవునికి.
రెండో వచనంలో తాను కూడా అంటే ఎవరు? ఈ ప్రధాన యాజకుడు. తాను కూడా ప్రధాన యాజకుడు కూడా బలహీనత చేత ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమియు తెలియని వారి ఎడలను త్రోవ తప్పిన వారి ఎడలను తాలిమి చూపగలవాడై ఉన్నాడు. ఆ హేతువు చేత ప్రజల కొరకే అలాగే తన కొరకును పాపముల నిమిత్తము అర్పణ చేయవలసిన వాడై ఉన్నాడు. అంటే ఈ ప్రధాన యాజకుడు ప్రజల యొక్క పాపల నిమిత్తమే కాకుండా తన యొక్క పాపల నిమిత్తం కూడా అర్పణ చేయవలసిన వాడై ఉన్నాడు. మరియు ఎవడను ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వాడై ఈ ఘనత పొందును. అంటే ఎవరికి వారే, మనకు మనమే ప్రధాన యాజకులుగా నియమింపబడలేము గాని ఆ యొక్క దేవుని చేత మాత్రమే ప్రధాన యాజకులుగా మనం నియమింపబడతామన్నమాట. అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరచుకొనలేదు గాని, నీవు నా కుమారుడు, నేను నేడు నిన్ను కని ఉన్నాను అని ఆయనతో చెప్పినవాడే ఆయనను మహిమపరిచాను. అంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా తనకు తానే ప్రధాన యాజకుడిగా నియమించుకోలేదు కానీ ఆ దేవుడే ఆయన పిలిచిన వాడే ఆయనను ప్రధాన యాజకుడిగా నియమించెను అని చెప్తున్నారనమాట. ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క క్రమం చొప్పున నిరంతరము యాజకుడివై ఉన్నావని మరి ఒక చోట చెప్పుచున్నాడు. శరీరధారి ఉన్న దినములలో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉందన ఆయన అంగీకరింపబడాను. అంటే ఇక్కడ ఒక ప్రధాన యాజకత్వం అనే విషయాన్ని గురించి వివరిస్తూ ప్రధాన యాజకుడు అనేవాడు మనుషుల్లో నుంచి ఏర్పరచబడతాడు, అది కూడా తనకు తానుగా ఏర్పరచబడడు కానీ దేవుని చేత ఏర్పరచబడతాడు అనే విషయాన్ని వివరిస్తూ ఈ ప్రధాన యాజకుడు చేసేటువంటి పనులు ఏంటి? పాపం నిమిత్తం బలులను అర్పించడం, ప్రార్థనలు అర్పించడం, స్వేచ్ఛార్పణలు, వీటన్నిటిని కూడా వారి నిమిత్తం ఈయన ప్రధాన యాజకుడు దేవుని సముఖంలో సన్నిధిలో ఈయన ఆ యొక్క పనులు చేస్తూ ఉంటారన్నమాట. అటువలే ఈయన కూడా ప్రార్థనలు యాచనలు సమర్పించి, ఈ యాచనలు అని అంటే సాధారణంగా దాన్ని ఇంగ్లీష్లో చెప్పుకుంటే, ఇంగ్లీష్లో కన్వర్ట్ చేస్తే బెగ్గింగ్ అంటారు, యాచన, బెగ్గింగ్. ఓకే, ఆ ఉద్దేశంతో ఈ BOUIకి చెందినటువంటి శ్రీ లాజరస్ ప్రసన్న బాబు గారు కానీ, శ్రీ లేట్ ప్రకాష్ గంట్లే గారు కానీ ఉన్నది ఉన్నట్టుగా యాచనలో ఉంది కాబట్టి, యాచన అంటే బెగ్గింగ్ కాబట్టి ఆ విధంగా అడుక్కోవడం, భిక్షమెత్తుకోవడం అని వివరించడం జరిగింది. అయితే ఈ యాచనలు అర్పించడం అనేది దేవుడు ఎక్కడా కూడా పాత నిబంధనలో కానీ ఒక ఆజ్ఞగాను ఆజ్ఞాపించలేదు. ఎక్కడ మనకి న్యూ టెస్టామెంట్లో మాత్రమే, మొదటి తిమోతిలోను ఈ హెబ్రీలో మాత్రమే ఈ యాచనలు అర్పించననే మాట కనబడుతూ ఉంటుంది. ఇంతకుముందు ఎప్పుడైనా తండ్రి ఆ సృష్టికర్త యాచనలు అర్పించవలెను అనేటువంటి ఆజ్ఞ ఇవ్వడం అనేది ఎక్కడా మనకు కనపడదు. స్వేచ్ఛార్పణలు, పాణి అర్పణములని, ప్రార్థనలని ఇలా ఇటువంటివి మాత్రమే ఉంటాయి తప్పితే యాచనలు అర్పించడం అనేటువంటి రేరు వర్డ్ ఎక్కడ కనపడదు మనకి. ఇక్కడ ఈ మొదటి తిమోతి హెబ్రీల్లో మాత్రమే మనకి రేరుగా కనపడుతుంది 2 సార్లు. అసలు యాచన అనే పదము వేరే గ్రంథాల్లో ఉందా లేదా మనకందరికి తెలిసిందే. బైబిల్ అనేది నేరుగా తెలుగులో వ్రాయబడలేదు, లేదు తెలుగువారి చేత వ్రాయించబడలేదు, తెలుగువారికి ప్రత్యక్షమయ్యి వ్రాయించబడలేదు. ఇది హెబ్రీలకు లేదా గ్రీకు భాషలోనూ అరామిక భాషలో రాయబడింది మొదటగా. అది ఆదిమ భాష అనమాట. మనం బైబిల్లో మొదటి పేజీలు కూడా చూసుకోవచ్చు, ఆదిమ హెబ్రీ భాషలోంచి లేదా గ్రీక్ భాషలోంచి తర్జుమా చేయబడిందని మనకి రాయబడి ఉంటుంది. మనం ఏంటంటే భాషాంతరం చేసుకుని, అంటే మనకు అర్థమయ్యే రీతిలో ఆ యొక్క హెబ్రీ భాషలోను, అరామిక్లోను, గ్రీక్లో ఉన్నటువంటి వాక్యాలని మనం ట్రాన్స్లేట్ చేసుకుని మనకు అర్థమయ్యే రీతిలో మనం చదువుకుంటున్నాం. అయితే మూల భాషలో అసలు ఈ వచనం గురించి ఏమని రాయబడి ఉందని మనం చదువుకుంటే ఇంగ్లీష్లో ప్రేయర్స్ అండ్ సప్లికేషన్స్ అని ఉంటుంది. అక్కడ ప్రేయర్స్ అండ్ సప్లికేషన్స్ అని ఉంటుంది తప్పితే ప్రేయర్స్ అండ్ బెగ్గింగ్స్ అని ఉండదు. ఎందుకంటే మనం తెలుగులో మనకు అనుకూలంగా మనకి అర్థమయ్యే రీతిగా ట్రాన్స్లేట్ చేయబడింది. అది ట్రాన్స్లేట్ చేసే టైంలో మనకి ఈ యొక్క మీనింగ్ని, సరైన మీనింగ్ అర్థాన్ని ఇచ్చే రీతిలో ట్రాన్స్లేట్ చేయలేకపోవచ్చు. కాబట్టి మూల భాషలో మనకి ఏముంది, హెబ్రీలో ఏముంది, గ్రీక్లో ఏముంది, లేదా ఇంగ్లీష్ వర్షన్స్లో ఏముంది అనేది మనం ఇంకా లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఎందుకని ఇది ఒక రేర్ వర్డ్, యాచనలు ఇంతకుముందు లేని దాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం ఇక్కడ. కాబట్టి ఇది ఒక రేర్ వర్డ్ కాబట్టి మనం జ్ఞానంతో వివేచనతో మరింత విస్తృతమైన పరిశీలన చేయవలసిన అవసరం ఉందన్నమాట. కాబట్టి మీరు చదువుకున్నట్లయితే, మీరు ఫ్రీగా ఉన్న టైంలో ఇంగ్లీష్లో కానీ, లేదా గ్రీక్ భాషలో కానీ, లేదా హెబ్రీలో కూడా చదువుకున్నట్లయితే ప్రేయర్స్ అండ్ సప్లికేషన్స్ అనేది ఉంటుంది. ప్రార్థనలు అండ్ సప్లికేషన్స్ అంటే ఈ సప్లికేషన్ అనే పదాన్ని ఏమంటామంటే ఎర్నెస్ట్ ఆఫరింగ్స్ అనమాట. అంటే బాగా హృదయపూర్వకమైనటువంటి వేడుకోలు అన్నమాట. అంటే హృదయపూర్వకంగా చాలా వినమ్రంగా దీనత్వంతో వేడుకొని చేసేటువంటిది సప్లికేషన్ అనమాట. లేదా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థన అని చెప్పవచ్చు ఈ సప్లికేషన్స్ని. ఇది చాలా ప్రమాదంలో ఉన్నప్పుడు, అత్యవసరం ఉన్నప్పుడు చేసేటువంటిది సప్లికేషన్ అనమాట. అంటే ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైన వేడుకోలు అన్నమాట. అది ఇక్కడ ఈ సప్లికేషన్ అనే పదాన్ని ఇంగ్లీష్లో I beg your grace అని ఉంటుంది. Suppose I beg your grace అంటే నేను నీ యొక్క కృపను వేడుకుంటున్నానని అర్థాన్ని ఇస్తారు తప్పితే I beg your grace అంటే నీ యొక్క కృపను నేను అడుక్కుంటున్నానని రాదనమాట. మీరు ఎవరైనా ఇంగ్లీష్, నేటివ్ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళని అడిగితే I beg you brother అని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? నేను నేను వేడుకుంటున్నానని చెప్తారు తప్పితే నేను నేను అడుక్కుంటున్నానని చెప్పరు అనమాట. ఇది నేటివ్ ఇంగ్లీష్ వాళ్ళని అడిగితే మీకు అర్థమవుతుంది. అలాగే సప్లికేషన్ అంటే he's begging the grace of Father అని అర్థం చేసుకోవచ్చు. అంటే ఆయన యొక్క కృపను ఆయన వేడుకుంటున్నాడు, అడుక్కుంటున్నాడు అని కాదు. ఈ సప్లికేషన్ అనేది అన్ని సందర్భాల్లో చేసేది కాదు. అపాయకరమైన స్థితిలో ఉన్నప్పుడు ప్రత్యేకంగా చేసేటువంటి సప్లికేషన్స్. ప్రేయర్స్ వేరు, సప్లికేషన్స్ వేరు. ఇంకా చెప్పాలంటే సప్లికేషన్ అనేది ఒక ప్రేయర్ లాంటిదే, కానీ ప్రేయర్ సప్లికేషన్ లాంటిది కాదన్నమాట. అంటే సప్లికేషన్ అనేది ఒక ప్రత్యేకంగా చేసేటువంటిది అది. ఇంకా గ్రీక్ భాషలో సప్లికేషన్ అంటే దానికి ఏమని రాసి ఉంటుందంటే హైటీస్ లేదా హైటియా అని రాసి ఉంటుంది. హైటీస్ ఆర్ హైటియా అంటే సప్లికేషన్. అది ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో మోకాళ్ళను పట్టుకుని వేడుకొని ప్రార్థించడం అనే కేటగిరీలోకి వస్తుందన్నమాట. చాలా హృదయపూర్వకంగా ఎర్నెస్ట్ సప్లికేషన్ అంటే హంబుల్ రిక్వెస్ట్ అనమాట. ఇప్పుడు మనం ఇవి ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఏంటంటే జ్ఞానంతో కాదు కానీ వివేచనతో ఆలోచించాలన్నమాట. అంటే జ్ఞానంతో ఆలోచించామనుకో, వివేచన లేకుండా అక్కడ యాచనలను ఉంది. ఒకవేళ మనం జ్ఞానం పరంగా ఆలోచిస్తే యాచన అంటే బెగ్గింగ్, బెగ్గింగ్ అంటే భిక్షమెత్తుకోవడం, అడుక్కోవడం అని ఇంకా రకరకాలుగా ఎక్కడెక్కడికో వెళ్ళిపోద్ది ఆ టీచింగ్. అంటే ఎన్ని రకాల బెగ్గింగ్స్ ఉన్నాయి, బెగ్గింగ్ ఎంతమంది బెగ్గర్స్ ఉన్నారు, ప్రపంచంలో ఏ దేశంలో ఎంతమంది బెగ్గర్స్ ఉన్నారు, ఎన్ని రకాల బెగ్గర్స్ ఉన్నారు, హైయెస్ట్ ఎర్నింగ్ చేసే బెగ్గర్ ఎవరు, ఇంకా ఎలా చెప్పుకుంటూ పోతే ఒక బెగ్గింగ్ కాలేజీ పెట్టచ్చు అనమాట. అంటే నాకు నాలెడ్జ్ ఉంది కదా అని యాచన అనే పదాన్ని వివరించుకుంటూ వెళ్ళిపోతే అలాగా ఒక begging college, begging training institute పెట్టేసుకోవచ్చు. అలా కాకుండా వివేచనతో ఆలోచిస్తే అసలు యాచన అని ఉంది కదా, అసలు యాచన అనేది ఏంటి, అలా అసలు అది ఉందా లేదా, అసలు అది ఇంగ్లీష్లో ఏముంది, మూల భాషలో ఏముంది అనేది వివేచించి ఇంగిత జ్ఞానంతో ఆలోచించి ఆ ప్రకారం మనం బోధించాలన్నమాట. ఓకే, ఇలా సరైన మీనింగ్ వచ్చే విధంగా ట్రాన్స్లేట్ చేయడం అనేది అన్ని సందర్భాలను కుదరకపోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటి మిస్టేక్లు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఇలా ఉంది కాబట్టి బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా కూడా చాలాసార్లు బైబిల్ని రివిజన్ చేయడం జరిగింది. ఓకే, ఇలాంటి వర్డ్స్ అన్ని మనం గమనించి దాన్ని మనం జాగ్రత్తగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఇక అయితే నేను అనుకుంటుంది ఏంటంటే ఈ పదము ఇలా యాచన అని రాయడం వలన చాలామంది బోధకులు ఇలాగా ఈ విధంగా బోధిస్తున్నారు కాబట్టి అది తప్పుదోవ పట్టించే విధంగా ఉంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 5:7లో ఉన్నటువంటి విషయాన్ని బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వారి దృష్టికి తీసుకెళ్ళి రిక్వెస్ట్ చేసి ఆ యొక్క యాచనలు అనే పదానికి బదులు హంబుల్ రిక్వెస్ట్ లేదా ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు చేసినట్లుగానే, లేదా దానికి తగిన అర్థాన్ని ఇచ్చేటువంటి ఒరిజినల్ మూల భాషలో ఏముందో దానికి తగినట్టు అర్థాన్ని ఇచ్చే విధంగా దాన్ని భాషాంతరం చేయాలని నేను బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వారికి రిక్వెస్ట్ చేస్తాను. నా యొక్క సజెషన్ని పంపిస్తాను అనమాట. అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. బైబిల్ని మనం అధ్యయనం చేసేటప్పుడు జ్ఞానంతో కాకుండా వివేచనతో తోటి విస్తృతమైనటువంటి అధ్యయనం చేసి మనం వివరించాల్సి వస్తుంది. ఈ Bible Open University India International చెందినటువంటి లాజరస్ ప్రసన్న బాబు గారు లేదా శ్రీ ప్రకాష్ గంటెల గారు, వీళ్ళిద్దరూ కూడా సమాజానికి ఎంతో సేవ చేయాలని ప్రయత్నించేవారే. వారు ఆ విధంగా వివరించడంలో తప్పులేదు. ఎందుకంటే అక్కడ యాచనలని రాయబడి ఉంది కాబట్టి దానికి తగినట్టుగా ఉన్నది ఉన్నట్టు వివరించాలి కాబట్టి ఆ విధంగా రాశారు. కాబట్టి అయితే పూర్తిగా మనం ఫస్ట్ నుంచి చూసుకుంటుంటే అది ప్రధాన యాజకత్వానికి చెందినటువంటి విషయము. అందులో ప్రధాన యాజకుడు ప్రార్థనలు, తర్వాత ప్రత్యేక ప్రార్థనలు, పానార్పణలు, స్వేచ్ఛార్పణలు ఇలాంటివి అర్పించడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే సప్లికేషన్ అనే పదాన్ని మనం ఇలా ఈ విధంగా యాచనలు అనేటువంటి విధంగా ట్రాన్స్లేట్ చేయడం వలన అది సరైనటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి భాషాంతరం కాదు కాబట్టి ఆ విధంగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇది మనం చదివేటప్పుడు వారిది ఎటువంటి మిస్టేక్ కనబడటం లేదు. ఇక్కడ ట్రాన్స్లేషన్లో భాషాంతరంలో వచ్చేటువంటి ఈ పొరపాటు అనమాట. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అందరికీ షలోం.